హాయ్ అండి, మన యూట్యూబర్స్ అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? నేను చేసే వీడియోలు అందరూ చూస్తున్నారు, అందుకు చాలా చాలా thanks అండి. ఈరోజు లైవ్లోకి ఎందుకు వచ్చానంటే, నేను ఏ వీడియో చేసినా సరే నేను కష్టంతో కూడుకున్నట్టే చేస్తున్నానండి. ఎందుకంటే నాకు అంత సింపుల్ కాదు. ఇక్కడ ఇంట్లో పని చేసుకొని డ్యూటీకి వచ్చి ఇక్కడ టైం అస్సలు కుదరదు, కస్టమర్లు కూడా ఉంటూనే ఉంటారు. వీడియోస్ చేయడం అన్నది నాకు చాలా ఇబ్బందిగానే ఉంది. కానీ నేను ఇంత ఇబ్బందిలో కూడా ఎందుకు చేస్తున్నానంటే, ఎప్పటికైనా సరే నేను రీచ్ అవ్వాలి యూట్యూబ్లో అన్న ఉద్దేశంతో చేస్తున్నాను. చాలామంది చాలా మాటలు అన్నా సరే నేను ఏం పట్టించుకోను. ఎందుకంటే ఎప్పటికైనా సక్సెస్ అవ్వాలని చాలామంది ఆశిస్తారు, అలాగే నేను కూడా ఆశిస్తున్నాను. కానీ నా ప్రాబ్లం ఏంటంటే అవర్స్ బాగానే ఉన్నాయండి, కానీ వ్యూస్ వచ్చినట్టు వచ్చి తగ్గిపోతున్నాయండి. అసలు వ్యూస్ ఎందుకు తగ్గుతాయి? ఒకసారి వచ్చిన వ్యూస్ తగ్గుతున్నాయని మనకి ఎందుకు అనిపిస్తుంది? నేను చెక్ చేసినప్పుడు వ్యూస్ ఒకసారి బాగానే ఉంటున్నాయి, ఒకసారి తగ్గిపోతున్నాయండి. అంటే స్టూడియోలో చూస్తాం కదా, వై స్టూడియోలో చూస్తాం కాబట్టి అందులోని వ్యూస్ తగ్గిపోతున్నాయండి. అసలు అది తగ్గిపోయినట్ట లేదంటే మనకి వ్యూస్ ఎప్పుడు చూపించినట్టేనా నాకు డౌట్, నాకేం అర్థం కావట్లేదు. ఎవరైనా కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్ అండి. ఎందుకంటే ఇంత రిక్వెస్ట్గా చే చెప్తుంది, వీడియోస్ చేస్తున్న వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళ పరిస్థితి. అలాంటి ఇబ్బందిలో కూడా మనం చేస్తున్నాము అంటే ఏదో సాధించాలనే కదండి. ఎవరైనా సరే తప్పుగా అనుకోవద్దు, కానీ మీకు తెలిసింది కామెంట్ పెట్టండి ప్లీజ్ అండి.